ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ, లేదా చాలామంది సంఘ సంస్కర్తలు, మేధావులు మన రాయదుర్గంలో కానీ, మన అనంతపురం జిల్లాలో కానీ, మన రాష్ట్రంలో కానీ పెద్దగా ఈ విషయానికి స్పందించినట్లు నా దృష్టికి రాలే. ఎలా అంటే ఎవరెవరో మనం బర్త్డేలు చేసుకుంటాం. ఇప్పుడు ఎవరైనా ఈ కాలంలో వచ్చే లీడర్స్ ఎవరైనా అందరూ తాత్కాలికం లీడర్స్, it may be రాజకీయ నాయకులు కానీ లేదా ఇంకో ఇంకో రకమైన లీడర్స్ కానీ, ఎవరైనా కానీ బర్త్డేలకి మనము చాలా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఫలానా డే అని చెప్పి, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి విపరీతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. న్యూ ఇయర్ అని, అది ఆంగ్ల సంవత్సరము అయినా కూడా దాన్ని కూడా విపరీతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. కాకపోతే మన దేశానికి వెన్నెముక రైతే అనేది మనందరికీ తెలుసు. రైతు పంట పండించి అది మనకు అందివ్వకపోతే మనకి తినడానికి కూడా తిండి ఉండదని మనందరికీ తెలుసు. అయినా కూడా నిన్న నేషనల్ ఫార్మర్స్ డే అయినా కూడా, జాతీయ రైతుల దినోత్సవం అయినా కూడా దాన్ని ఎవరూ సెలబ్రేట్ చేసుకోలేదు. కనీసము ప్రతి ఇప్పుడు ఇక్కడ ఉండే మనం అందరము రైతు బిడ్డలే, ఆల్మోస్ట్ మనమందరం రైతు బిడ్డలే. మన తాతలు, మన ముత్తాతలు, మన నాన్నలు, మనం కూడా సొంతంగా రైతు పని చేసింటాం. మనం కూడా సొంతంగా ఏదో ఒకసారి పంటలు పెట్టింటాము, దాంట్లో లాభమో నష్టమో చూసింటాము. అది సరిపోవట్లేదని చెప్పి రైతులు పని చేసేదే కష్టమైపోయిందని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా, మా నాన్న కూడా రైతు పని చేసేది కష్టమైపోయిందని చెప్పి. ఎలా అంటే మన ఊర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీరావరి కాదు, మన రాయదుర్గంలో ఉన్న ఐదు మండలాల్లోన నీరావరి లేదు, చాలా తక్కువ నీరావరి ఉంది. మొత్తము రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై మూడు ఎకరాలు ల్యాండ్ ఉంది. రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై మూడు ఎకరాలు సాగు భూమి మన రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోనే ఉంది. అందులో గాను ముప్పై ఒక్క వేల ఎనిమిది నూట ఎనభై ఎనిమిది ఎకరాలకు మాత్రమే అధికారిక లెక్కల ప్రకారం హెచ్ఎల్సి నీరు మరియు బీటీపీ ప్రాజెక్ట్ నీరు మరియు కొంచెం చెరువుల ద్వారా చేరుతా ఉంది. అంటే ముప్పై ఒక్క వేలు అంటే అది అది కాకుండా ఒక యాభై వేల ఎకరాలకి సుమారుగా బోరు బావుల ద్వారా చేసుకుంటుంటారు. ఎవరో ఆర్థికంగా స్తోమత ఉండేవాళ్ళు, లేదా ఆ నీళ్ళల్లో అక్కడ ఆ భూముల్లో వాటర్ సోర్సెస్ ఉండేవాళ్ళు మోటార్ బోర్లు వేసుకొని బోరు బావుల ద్వారా చేసుకుంటుంటారు. మిగిలిండే రెండు లక్షల ఎకరాలకి నీరే లేదు, సాగు నీరే లేదు. మన రాయదుర్గంలో నాతో పాటు చాలామంది వలస వెళ్ళి బతుకుతున్నాం. నేను కూడా వలస వెళ్ళి బతికినాను.
ఈ వలస ఆపాలంటే, రాయదుర్గంలో ఈ వలసలు ఆపాలంటే ప్రతి రైతు భూమిలో బంగారు పండే విధంగా, ప్రతి ఎకరానికి సాగునీరు అందించే విధంగా ప్రణాళికలు చేసుకోవాల్సిన అవసరం మనకుంది. ఇది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి ఒక్క రైతు ఐకమత్యంగా ప్రతి ఒక్క రైతు ఐకమత్యంగా, మనకి పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, చిన్న రైతా పెద్ద రైతా, ఉన్నవాడా లేనివాడా అనేది సంబంధం లేదు, ఇది ఏమీ సంబంధం లేదు. మనకి వన్ అండ్ ఓన్లీ రీజను రైతు అంటే చాలు, మనం అందరూ కలిసి ఉండాలి, ఏకమొత్తంగా పోరాడాలి. ఎప్పుడో మా చిన్నప్పుడు లక్క చిన్నపరెడ్డి అనే ఆయన పేరు విన్నాము, చిన్నపరెడ్డి కరెక్టేనా? లక్క చిన్నపరెడ్డి అనే ఆయన పేరు విన్నాము. ఆయన ఈ హెచ్ఎల్సి నీటి కోసమేమో పోరాడినాడంట. దానివల్ల మనకు కొంచెం ఆ హెచ్ఎల్సి నీటి ద్వారా కూడా కనేకల్ మండలంలోన ఎన్ని ఎకరాలకు పోతా ఉంది? ఏడు వేల చిల్లర ఎకరాలకు మాత్రమే పోతుంది. నేను అనుకున్నాను ఇన్ని రోజులు కనేకల్ మండలము, బొమ్మనాల్ మండలము చాలా ఆడ హెచ్ఎల్సి నీళ్ళు వస్తాయి, వాడు బాగా పంటలు బాగా బ్రహ్మాండంగా పండుతాయని నేను అనుకున్నాను. ఇరిగేటెడ్ కల్టివేటెడ్ ల్యాండ్స్ కనేకల్ మండలం ఏడు వేల నూట ఇరవై మూడు ఎకరాలకు మాత్రమే హెచ్ఎల్సి నీరు పోతా ఉందంట. మిగిలిన దానికి అక్కడ కూడా లేదు. నేను కనేకల్ మండలం అంతా రైతులు చాలా బ్రహ్మాండంగా ఉంటారని అనుకున్నా ఇన్ని రోజులు. ఎప్పుడైతే నిన్న నేషనల్ ఫార్మర్స్ డే కూడా ఎవరు పట్టించుకో, దాని గురించి ఏ రకమైన అవగాహన సదస్సులు కానీ జరగలేదు స్కూళ్ళల్లో కానీ, లేదా ఏదైనా వేరే ఆర్గనైజేషన్ వేరే సంస్థల్లో కానీ రైతు యొక్క ప్రాముఖ్యత గురించి మనము ప్రతి ఒక్కరూ చెప్పాల్సిన అవసరం ఉంది. చిన్నప్పటి నుంచి చిన్న పిల్లలు కూడా చాలామందికి, నేను సిటీలో చాలామందిని చూసినాను, కాయగూరలు ఎక్కడ కాయగూరలు ఎట్లా వస్తాయంటే సూపర్ మార్కెట్కి పోతే దొరుకుతాయి, మార్కెట్కి పోతే దొరుకుతాయని, రోడ్ సైడ్ ఉంటాయి ఆడ పోతే దొరుకుతాయని. కాయగూరలు ఎట్లా పుడతాయి కూడా తెలియని రోజులు సిటీలో నేను చాలామంది చూసినాను. ఇప్పటికీ టౌన్లో, రాయదుర్గం టౌన్లో కూడా కొంతమంది పిల్లలకి తెలీదు రైతు అనే ఒక ఆయన ఉంటాడు. వాళ్ళు కష్టపడి వాళ్ళు చెమటోడ్చి భూమిని దున్ని దుక్కి దున్ని ఎండనక వాననక కష్టపడితేనే పంట అనేది ఒకటి చేతికి వస్తుంది. ఆ పంటని మనం తింటున్నాము అని చాలా మందికి తెలీదు. వాళ్ళ ద్వారానే మన నాలుగు వేలు నోటికి పోతుంది, మన వాళ్ళు నాలుగు మన నాలుగు వేలు లోపలికి పోతున్నాయి అనే విషయం కూడా చాలా మందికి తెలియని విషయం. ఈ ఈ జనరేషన్లో ఆ పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి లేకుండా చాలామంది వెడ్డింగ్ కార్డులో నేను లాయర్ అను, నేను డాక్టర్ అను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని వేసుకోవడానికి ఇష్టపడతారు. కానీ నేను రైతు అని చెప్పుకోవడానికి కష్టంగా ఫీల్ అయ్యే పొజిషన్ ఈరోజు మనము మన సమాజము వచ్చేసింది. అంటే రైతులంటే చులకన భావం వచ్చేసింది. ఎందుకు ఆడ కష్టపడాల్సి వస్తుంది అని. ఒకవేళ ఇదే కనుక జరిగితే ఫ్యూచర్లో ప్రతి ఒక్క పంట మనం కూడా విదేశాల నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది. చాలా దేశాల్లో పంట లేదు, పంట పండదు. మనకి బంగారం పంట పండించే భూములు మన రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నాయి. కాకపోతే మనకి నీళ్లు లేదు. రెండు లక్షల ఎకరాలంటే దాదాపు నూటికి డెబ్బై ఐదు శాతం ల్యాండ్ రాయదుర్గం నియోజకవర్గంలో వర్షాధారం మీద ఆధారపడి ఉంటే ఎంత శోచనీయమైన విషయం ఇది. కాబట్టి ఈ కనీసం ఈ హెచ్ఎల్సి నీళ్ళైనా కరెక్ట్గా వస్తాయంటే ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి లేదు. పోనీ వర్షాధారం మీద ఆధారపడిన రెండు లక్షల ఎకరాలకి ఒకసారి అతివృష్టి, ఇంకొకసారి అనావృష్టి వచ్చి పడి ఉంటుంది. ఎప్పుడో నాలుగైదేళ్ళకి ఒకసారి కరెక్ట్గా పంట చేతికి వచ్చిందిలే అమ్మాయ్యా కనీసం నా అప్పులు తీరుతాయి అనుకుని మార్కెట్కి వెళ్తే మార్కెట్లో దళారుల కాట. ప్రతి ఒక్క వస్తువు ఇప్పుడు ఈ మొబైల్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఐఫోన్ మొబైల్ మ్యానుఫ్యాక్చర్ చేసేవాడు కానీ, ఈ పవర్ బ్యాంక్ మ్యానుఫ్యాక్చర్ చేసేవాడు కానీ వాడే ఫిక్స్ చేస్తాడు రేట్ ఎంత అనేది. వాడు ఫిక్స్ చేసిన రేటుకే ప్రపంచం కొనాల. కనీసం ఈ పెన్ అయినా ఈ పేపర్ అయినా వాళ్ళు ఫిక్స్ చేసిన రేటుకే ప్రపంచం కొనాల. అదే రైతుకి తను పండించిన పంటకి తను అనుకునే రేటు అమ్ముకునే వెసులుబాటు ఉందా? లేదు. రేట్ ఇంత అని ఏదో మార్కెట్ ఫిక్స్ చేస్తుంది లేదా గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది. ఇది పరిస్థితి. ఎప్పుడో ఒకసారి నాలుగైదేళ్ళకు ఒకసారి అన్నీ అనుకూలించి, వాతావరణం అనుకూలించి, వర్షం వచ్చి మంచి పంటలు పండితే గిట్టుబాటు ధర దొరకదు రైతుకి. ఎప్పుడు రైతులు ఇట్లా కుదేలైపోతూ ఉంటే, రైతు అనేవాడు వ్యవసాయం చేయడమే మానేస్తే మన మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. ఖచ్చితంగా మన మనుగడ ప్రశ్నార్థకం అవరాదు అంటే ఈరోజు ఈ పూటతో నేను ఒక్కనే నాకు ఇది అనిపించింది, నిన్ననే నేను అంతా రెడీ చేసుకున్నాను. ఎవరు పట్టించుకోవట్లేదు, ఫార్మర్స్ డే అంటే ఎవరు పట్టించుకోవట్లేదు. నేను ఒంటరిగా అయినా కానీ ప్రతి ఒక్క పల్లెటూరుకి వెళ్ళి ప్రతి ఒక్క రైతుని కలిసి మనమందరం ఐకమత్యంగా లేకపోతే రేపొద్దున్న రైతులందరూ అప్పుల పాలయ్యి, ఇప్పుడు ఆల్రెడీ మనము ప్రతి ఇంటికి ఒకరు అవుట్ ఆఫ్ స్టేషన్లో ప్రతి ఇంటికి ఒకరు వలసపోయి బతికి అక్కడి నుంచి డబ్బులు పంపిస్తే కానీ బతకలేని పరిస్థితి. మళ్ళా ప్రభుత్వాలు, నేను ఏ ప్రభుత్వానికి అగెనెస్ట్ కాదు, ఏ ప్రభుత్వానికి నేను ఫారు కాదు, అగెనెస్ట్ కాదు, అయినా చెప్తున్నా, చాలా ప్రభుత్వాలు రైతులకు మేము అది చేసినాం ఇది చేసినాం అంటారు. రైతులకు మీరు ఏం చేయకపోయినా పర్లేదు, సబ్సిడీ లేకపోయినా పర్లేదు, మీరు రైతు బంధు ఇంకోటి ఇంకో పథకం ఇవ్వకపోయినా పర్లేదు, మీరు సాగునీరు అందించండి, మేమే మీకు ఇస్తాం, రైతులు మేమే మీకు తిరిగిస్తాం, ప్రపంచానికి మేమే మా పంటతో పాటు. ఇప్పుడు రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది ఎప్పటికైనా. రైతే రాజు అని అన్నారు. అప్పట్లోనే స్వతంత్ర భారతం ఇంకా రాకుండా ముందే జై జవాన్ జై కిసాన్ అనే ఒక నినాదము భారతదేశాన్ని ఉర్రూతలూగించింది. ఇప్పుడు జై కిసాన్ అని చెప్పేవాళ్ళే లేకపోయినా ఈ బాధ పంచుకోవాలి, అలాగే జనాల్లోకి ఈ మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మన రాయదుర్గం నియోజకవర్గంలో ఐదు మండలాల్లోనూ ప్రతి ఒక్క పల్లెకి నేను వెళ్తా, ప్రతి ఒక్క రైతుని నేను కలవాలనుకుంటున్నాను. మీ ద్వారా నేను రైతులు కలవాలనుకుంటున్నాను అనే విషయము ఇక్కడ ఉండే పత్రికా విలేకరులు కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, అలాగే సోషల్ మీడియా సోదర సోదరీమణులు అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కనీసం ఈ మెసేజ్ అందరికీ చేరనివ్వండి. తద్వారా ప్రతాప్ రెడ్డి అనే ఒక మనిషి ఒంటరిగా రైతుల కోసం పోరాటం చేయాలనుకుంటున్నాడు. తనతో పాటు నడవడానికి, తనకి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, రాయదుర్గం నియోజకవర్గం మొత్తం ఉన్న ఐదు ఐదు మండలాల్లోని పల్లెల్లో ఉండే రైతులు, అలాగే రాయదుర్గం టౌన్లో కూడా రైతులు ఉన్నారు, రాయదుర్గం చుట్టుపక్కల ఉండే రైతులు కూడా, వీళ్ళందరి సహాయ సహకారాలు సూచనలు కూడా నాకు కావాలి. ఈ సాగునీరుకు రాయదుర్గంలో రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే ఈ రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై మూడు ఎకరాలకు చివరి ఎకరా వరకు సాగునీరు అందించే వరకు ఈ నా పోరాటం ఆగదు. ఈ పోరాటానికి బలం చేకూర్చడానికి నేను ప్రతి ఒక్క రైతుని పేరు పేరున వినియోగించుకుంటున్నాను. నేను మీ మీ ఊర్లకు వస్తాను, దయచేసి నన్ను కలిసి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు మీ సలహాలు సూచనలు ఇవ్వండి అని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.